హాయ్ అండి, ఈ రోజు మన రెసిపీ గోరుచిక్కుడు మసాలా కర్రీ. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తో ఈజీ వేలో సూపర్ spicy గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ రోటీ, చపాతీ, రైస్ లోకి సూపర్ గా ఉంటుంది. ఇందుకోసం రెండు వందల యాభై గ్రాముల గోరుచిక్కుడు కాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ లో శుభ్రం చేసుకొని ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చాక ఇక్కడ చూపించిన విధంగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ లో రెండు చిన్న టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. అందులోనే ఒక చిన్న ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, ఒక ఇంచి అల్లాన్ని ముక్కలు చేసి వేసుకోవాలి. అందులోనే గుప్పెడు కొత్తిమీర, నాలుగు జీడిపప్పు పలుకులు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త మెత్తబడి లైట్ గా కలర్ చేంజ్ అయ్యాక అందులో ఏడెనిమిది కరివేపాకు రెమ్మలు, గ్రైండ్ చేసుకున్న మసాలా దినుసుల పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి నెమ్మదిగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే ఆయిల్ సైడ్స్ కు వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి మరో నిమిషం పాటు మగ్గించుకున్నాక మూత తీసి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకున్నాక అందులో ముందుగా ఉడికించుకున్న గోరుచిక్కుడు కాయల్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కలుపుకొని అందులో గ్రేవీ కన్సిస్టెన్సీకి తగిన విధంగా వాటర్ పోసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తరువాత మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకొని మూత తీసి కలుపుకోవాలి. ఆయిల్ సైడ్స్ కు వచ్చి గ్రేవీ చిక్కబడేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి ఉడికించుకొని మరోసారి అంతా ఒకసారి కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ను అడ్జస్ట్ చేసుకున్నాక అందులో కొంచెం కస్తూరి మేతి వేసుకొని కలుపుకోవాలి. కస్తూరి మేతి అనేది పూర్తిగా ఆప్షనల్. చిక్కటి గ్రేవీతో గుమగుమలాడే గోరు చిక్కుడు మసాలా కర్రీ రెడీ. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ ఈ మసాలా కర్రీ ఎస్పెషల్లీ రోటీ చపాతీలకి సూపర్ గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.